హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అయితే అందజేయబోతోంది. దీనికి సంబంధించి మహిళలకు ముందుగా ట్రైనింగ్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ యొక్క ట్రైనింగ్ సంబంధించి ముందుగా మనం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్లు అనేది మనం అయితే అందజేయాల్సి ఉంటుంది. ఇందులో కొన్ని కమ్యూనిటీల వారికి సంబంధించి మాత్రమే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తి అనేది అయిన తర్వాత మనకు దీనికి సంబంధించి ఉచిత కుట్టు మిషన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది. ముందుగా మనం ట్రైనింగ్ అనేది పొందాలి కాబట్టి ఈ యొక్క ట్రైనింగ్ సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు నేను మీకు లైవ్ డెమో అనేది ఈ యొక్క అప్లికేషన్ అనేది ఏ విధంగా ఉండబోతోంది, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే మనకు పీఎం కిసాన్ కి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించారు. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మీరు ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నట్లయితే మీకు సంబంధించిన డేటా అనేది మీకు ప్రభుత్వ పథకాలు అయితే రాబోతున్నాయి. వీటన్నిటికి సంబంధించి మీరు పూర్తి డీటెయిల్స్ అనేది పొందాలనుకున్నట్లయితే viralvasu యూట్యూబ్ ఛానల్ ఎప్పటికప్పుడు మీరు ఫాలో అనేది అయితే అవ్వండి. ముందుగా మనకు ap ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఏదైతే అర్హత కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఉచితంగా ట్రైనింగ్ అనేది ఇచ్చి ట్రైనింగ్ లో వారు పాస్ కనుక అయినట్లయితే వారికి సంబంధించి ఉచిత కుట్టు మిషన్ అయితే అందజేస్తామని అయితే చెప్తున్నారు. ఇందులో ఇప్పటికే నేను అర్హతలు అనేది అయితే తెలియజేశాను. మరొకసారి మీకోసం అయితే చెప్తాను. ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 50 లేదా 60 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రస్తుతం గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆన్లైన్ ప్రాసెస్ అయితే లేదు. నేను మరలా చెప్తున్నాను, ఆన్లైన్ ప్రాసెస్ అయితే లేదు. ప్రస్తుతానికి మాత్రం సచివాలయాల్లో అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్ అనేది మీ దగ్గర కావాలో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. దీనితో పాటుగా ఉచిత కుట్టు మిషన్ కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉండబోతుందో కూడా నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, registration form for basic tailoring training program for BC, EWS and Kapu అని ఉంది కదా, వీరికి సంబంధించి మాత్రమే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క బీసీ కమ్యూనిటీలో కూడా ఒక కమ్యూనిటీకి సంబంధించిన పేరు అయితే తొలగించడం జరిగింది. అంటే ఒక కమ్యూనిటీకి సంబంధించి పూర్తిగా అయితే నిలిపేయడం జరిగింది. అది ఎవరో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఇప్పుడు నేను మీకైతే ఫిల్ చేస్తాను. దానికి సంబంధించి ఎటువంటి ఆప్షన్ అనేది ఉండబోతున్నాయి కనుక చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ మనం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకు సంబంధించిన డిస్ట్రిక్ట్, ఇక్కడ మనకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. అలాగే మనకు సంబంధించిన మొబైల్ నంబర్ అయితే ఎంటర్ చేయాలి. మొబైల్ నంబర్ ఎంటర్ చేయడంతో పాటు మన ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉందో ఆ యొక్క పేరుని ఇక్కడ తప్పు లేకుండా అయితే ఎంటర్ చేయాలి. అలాగే మీకు సంబంధించిన భర్త అయితే భర్త, లేకపోతే గార్డియన్ ఎవరైతే ఉన్నారో భర్త లేదా హస్బెండ్ లేదా వీరికి సంబంధించిన పేరు అయితే ఎంటర్ చేయండి. ఇలాగే మీకు సంబంధించిన జెండర్ అయితే ఎంటర్ చేయండి. ఇలా మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ తో పాటు ఇక్కడ క్యాస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ BCA, BCB, BCD, BCE అయితే ఇచ్చారు. ఇక్కడ BCC కి సంబంధించి యొక్క రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతానికి అయితే చేయట్లేదు. ఏ, బి అలాగే డికి అయితే ఇచ్చారు. సికి అయితే ప్రస్తుతానికి అయితే లేదు. అలాగే ఇక్కడ ఓసీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. లేదా దీనికి సంబంధించిన కొన్ని లిస్ట్ అయితే అందజేశారు. ఉదాహరణకు ఇక్కడ ఓసీ కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓసీ సామాజిక వర్గానికి సంబంధించి ఎన్ని ఈ యొక్క సబ్ క్యాస్ట్ అనేది ఉన్నాయో ఈ యొక్క సబ్ క్యాస్ట్ మీరైతే సెలెక్ట్ చేసుకో. అలాగే ఇక్కడ తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డ్ నంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాత రేషన్ కార్డ్ నంబర్ కాదు, ప్రస్తుతం ఏదైతే గత ప్రభుత్వ హయాంలో మనకు బియ్యం కార్డులు అనేది ఇచ్చినారో ఈ యొక్క బియ్యం కార్డుకి సంబంధించిన నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఆ తర్వాత మనకి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అనేది పూర్తిగా అన్ని అనేది ఎంటర్ అనేది చేసిన తర్వాత సబ్మిట్ అనేది క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది అయితే ఫిల్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇందులో మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు మీకు సంబంధించిన Aadhaar card number, mobile number ఇది అలాగే రేషన్ కార్డ్ నంబర్ తీసుకుని వెళ్తే సరిపోతుంది. ఎక్కడ దీనికి సంబంధించి మీరు డాక్యుమెంట్లు అయితే ప్రస్తుతానికి అయితే అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు ఏదైతే ఈ యొక్క సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అందులో అర్హత కలిగిన మహిళలందరికీ సంబంధించి మనకు టోటల్ గా 90 రోజుల పాటు ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఇందులో 75 రోజుల పాటు ఈ యొక్క ట్రైనింగ్ కి అటెండ్ అనేది అయి ఉంటారో అటువంటి మహిళలకు మాత్రమే ఉచితంగా ట్రైనింగ్ అనేది కంప్లీట్ అనేది చేసినట్లు వారికి సంబంధించిన సర్టిఫికేట్ అయితే అందజేస్తారు. ఈ సర్టిఫికేట్ అనేది వచ్చిన తర్వాత మాత్రమే మీకు మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది చేసి మీకు దీనికి సంబంధించిన ఉచిత కుట్టు మిషన్ అయితే అందజేస్తారు. ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ కి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ మనకి ఈ విధంగా అయితే రాబోతుంది. మీకు సంబంధించిన పేరుతో పాటు ఆధార్ కార్డ్ డీటెయిల్స్ తో పాటు రేషన్ కార్డ్ డీటెయిల్స్ అనేది ఇచ్చిన తర్వాత మనకు సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ అలాగే యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎంత వస్తుంది, దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ తో పాటు ట్రైనింగ్ అనేది మీరు ఏ విధంగా తీసుకోవడం జరిగింది అనే డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీకు సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత చివరిలో చూసుకున్నట్లయితే అప్లికేషన్ కి సంబంధించిన సంబంధించిన ఫోటో అలాగే దీనికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ట్రైనింగ్ అంటే మీరు టైలరింగ్ అనేది తీసుకున్న తర్వాత టైలరింగ్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత 90 రోజులు కావచ్చు, ఎన్ని రోజులు అయితే ట్రైనింగ్ అనేది పూర్తి చేసుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది వస్తుంది. కాబట్టి ఆ యొక్క సర్టిఫికేట్ ఇక్కడైతే అప్లోడ్ అనేది మీరైతే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు ఈ యొక్క ట్రైనింగ్ సంబంధించి పూర్తి అనేది అయిన తర్వాత ఉచిత కుట్టు మిషన్ కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది మనకైతే రాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం AP OBMS website లో మనకు సంబంధించి సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. తప్పనిసరిగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ దీనికి సంబంధించి మహిళలు కనుక అయినట్లయితే వెంటనే మీరైతే వెళ్ళి దీనికి సంబంధించి అప్లై అనేది మీరైతే చేసుకోండి. దీనికి సంబంధించి ప్రస్తుతానికి లాస్ట్ డేట్ అంటూ ఎక్కడైతే ప్రస్తుతానికి అయితే రాలేదు. లాస్ట్ డేట్ మాత్రం వీలు ఎంతవరకు ఈ నెల చివరాఖరు లోపల అయితే ఉండొచ్చు. తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు సంబంధించిన ఆధార్ కార్డు అలాగే రేషన్ కార్డు అలాగే మొబైల్ నంబర్ తీసుకుని వెళ్ళినట్లయితే మీకు సంబంధించి వెంటనే రిజిస్ట్రేషన్ అయితే సబ్మిట్ చేస్తారు. దీనికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది అయితే ఉండకపోవచ్చు. మీకు సంబంధించిన డిస్ట్రిక్ట్ అనేది సెలెక్ట్ చేస్తారు. మీకు సంబంధించి డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేస్తారు. Aadhaar number, mobile number, caste details అనేది ఖచ్చితంగా మీరైతే గుర్తుపెట్టుకోండి. మీకు సంబంధించిన క్యాస్ట్ అలాగే ఇందులో ఏదైతే సబ్ క్యాస్ట్ అనేది ఉందో ఆ యొక్క సబ్ క్యాస్ట్ ఖచ్చితంగా మీరైతే పర్ఫెక్ట్ గా సెలెక్ట్ చేసుకుని మీ యొక్క అడ్రస్ ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క అడ్రస్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ యొక్క అడ్రస్ పరిధిలో మనకు సంబంధించిన టైలరింగ్ ఎక్కడైతే చేస్తారో అంటే మనకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో 6 లేదా 10 నుంచి 10 వరకు ఈ యొక్క టైలరింగ్ సంబంధించిన శిక్షణ కేంద్రాలు ఏర్పాటు అనేది చేయబోతున్నట్లు నియోజకవర్గాల వారీగా మనకైతే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గంలో మీకు సంబంధించి సచివాలయానికి దగ్గరలో ఎక్కడైతే ఉందో అక్కడికి మిమ్మల్ని అయితే ప్రమోట్ చేస్తారో అక్కడికి వెళ్ళి మీరు ట్రైనింగ్ కనుక తీసుకున్నట్లయితే మీకు దీనికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఇచ్చిన తర్వాత మీకు ఉచితంగానే ఈ యొక్క టైలరింగ్ సంబంధించిన సర్టిఫికేట్ అనేది అందజేయడంతో పాటు మీకు ఉచిత కుట్టు మిషన్ కూడా మీకైతే అందజేస్తారు. ఇది.
అలాగే అర్హతలకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ మీకు అయితే తెలియజేస్తాను. అప్లై అనేది చేసుకునే వారు ఖచ్చితంగా మహిళ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. మహిళకి సంబంధించిన ఆధార్ నంబర్తో మాత్రమే అప్లై అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఖచ్చితంగా వారికి సంబంధించి ఆధార్ కార్డులో వారికి సంబంధించిన అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ కు సంబంధించింది మాత్రమే అయి ఉండాల్సి ఉంటుంది. వారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే నివసిస్తూ ఉండాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉన్నా కూడా మీరు తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే తప్పనిసరిగా అప్లై అనేది చేసుకునే మహిళ యొక్క వయసు అనేది 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్నప్పుడు మాత్రమే మీరైతే అప్లై అనేది చేసుకోండి. 40 సంవత్సరాలు కనుక దాటినట్లయితే మీకు సంబంధించి అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కుటుంబంకి సంబంధించి ఆదాయ పరిమితి కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్ష, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలకు మించకుండా ఉండాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే దివ్యాంగ మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. ఆ తర్వాత విద్యార్హతలను బట్టి అలాగే కుటుంబానికి సంబంధించిన డీటెయిల్స్ బట్టి వారికి ఎలిజిబిలిటీ అయితే తీసుకురావడం జరుగుతుంది. తప్పనిసరిగా మనకు ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఉంటుంది కాబట్టి 90 రోజుల పాటు మనకు ట్రైనింగ్ అనేది అయితే అందజేస్తారు. ఈ 90 రోజుల్లో ఖచ్చితంగా ప్రతి మహిళ టోటల్ గా 75 రోజుల కన్నా ఎక్కువ రోజులు అయితే హాజరు అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. అంటే టోటల్ గా 90 రోజుల పాటు ట్రైనింగ్ అనేది ఇస్తారు కాబట్టి ప్రతిరోజు మీరు వెళ్ళినా టోటల్ గా 75 రోజులు మీరు ఖచ్చితంగా అయితే వెళ్లాల్సి ఉంటుంది. 75 రోజుల తర్వాత మీరు ఎన్ని రోజులు వెళ్ళినా కూడా మీకు ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. 75 రోజులకి ఒక్క రోజు మీరు తక్కువ రోజు కనుక వెళ్ళినా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి రిజెక్ట్ అనేది అవడంతో పాటు మీకు టైలరింగ్ కి సంబంధించిన సర్టిఫికేట్ కూడా మీకైతే రాదు. ప్రస్తుతం ఏదైతే బీసీలు, ఈడబ్ల్యూఎస్ అలాగే ఓసీ సామాజిక వర్గాలకు సంబంధించిన వారు మాత్రమే ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి డేటా అనేది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క డేటా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈజీగా ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. మీకు సంబంధించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో డేటా అనేది ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ద్వారా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి టైలరింగ్ శిక్షణకు సంబంధించిన రిజిస్ట్రేషన్ తో పాటు దీనితో పాటుగా డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అయితే అవ్వండి. అతి తక్కువ ధరకే షాపింగ్ అనేది మీరు చేయాలనుకున్నట్లయితే తక్కువ ధరకే ఇటువంటి 99 రూపాయలకి, 150 రూపాయలకి, 180 రూపాయలకి, ఇక్కడ చూసుకున్నట్లయితే 60 రూపాయలకి చెప్పులు అనేది వచ్చాయి. అలాగే ఇటువంటి 99 రూపాయలకి ఇటువంటి షాపింగ్ అనేది మీరు చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ ఛానల్ ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే మీరు షాపింగ్ అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.